హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక అంశంలో social media వేదికగా జరుగుతున్న ప్రచారంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT మానవ వనరుల శాఖ మంత్రి నారా lokesh తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. పొరుగు రాష్ట్రంలోని ఒక గురుకుల పాఠశాలలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఘటనకు సంబంధించిన వీడియోను తాజాగా అరకులో జరిగినట్లు చిత్రీకరిస్తూ దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇలాంటి ఫేక్ ప్రచారాలతో రాజకీయ లబ్ధి పొందాలనుకునే శక్తులు సమాజానికి అత్యంత ప్రమాదకరమని ఆయన ఎక్స్ ద్వారా హెచ్చరిస్తున్నారు. తప్పుడు ప్రచారం ఆధారంగా రాజకీయం చేద్దామనుకుంటున్న blue batch ఏదైతే ఉందో సమాజానికి ప్రమాదకరంగా మారిందనడంలో సందేహం లేదు. పక్క రాష్ట్రంలో ఒక గురుకుల పాఠశాలలో రెండు వేల ఇరవై మూడు నాటి పరిస్థితికి సంబంధించిన ఒక వీడియోను తాజాగా అరకులో జరిగినట్లు ఒక కథనం రాసి YCP అనుబంధ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇదే వార్తపై, ఇదే వీడియోపై రాష్ట్ర ప్రభుత్వం తరపున ఫ్యాక్ట్ చెక్లో సంపూర్ణ వివరాలతో సమాచారం అందించినా కూడా కొద్ది రోజులు ఊరుకొని మళ్ళీ అదే వీడియోతో తాజాగా తప్పుడు ప్రచారం ప్రారంభించారు. ఇలా తరచూ నేరాలకు పాల్పడే వారిని హ్యాబిచువల్ అఫెండర్స్, అంటే నేరాలు చేయడానికి అలవాటు పడ్డవారు అంటారు. అందుకే అది ఒక రాజకీయ పార్టీనా లేక హ్యాబిచువల్ అఫెండర్స్ ముఠానా అనే అనుమానం వస్తున్నది. ఈ ఫేక్ ఏదైతే ఈ ఫేక్ ప్రచారం ఉందో ప్రజలు ఎవరూ నమ్మవద్దు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసేవారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని కోరుతున్నాను అని మంత్రి lokesh తన social media పోస్ట్లో పేర్కొనడం జరిగింది. సో నిజంగా ఇది తప్పుడు ప్రచారం అయితే ఎవరైనా సరే వారిని శిక్షించాల్సిందే. తప్పుడు ప్రచారం అధికార పార్టీ చేసినా, ప్రతిపక్ష పార్టీలు చేసినా, విపక్ష పార్టీలు చేసినా, ఎవరు చేసినా ఎవరిని వదిలిపెట్టకూడదు. ఎస్.